Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటో ఆల్రెడీ మీకు థంబ్నైల్లో చూస్తే తెలిసే ఉంటుంది. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మా అమ్మగారి ఇంట్లో Pooja room ఫుల్ టూర్ మీకు చూపిస్తున్నాను. దీనికి చాలా ప్రత్యేకత ఉందండి. ఇప్పుడు వస్తున్న మామూలు విగ్రహాలు అవి ఇవి కాదు, చాలా పాతకాలం నాటి విగ్రహాలు అవి అన్నమాట ఇవన్నీ కూడాను. అండ్ మా పూజా రూమ్లో చాలా ఎక్కువ విగ్రహాలు ఉంటాయి మా అమ్మగారి పూజా రూమ్లో. మా పూజా రూమ్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. అది కూడా మీకు ఇంకొకసారి ఎప్పుడైనా సరే ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. అయితే దీని ఫుల్ వివరాలు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇది మా అమ్మగారింట్లో పూజా మందిరం అండి. చూశారు కదా, ఒక రూమ్లా కాకుండా ఒక మందిరంలా కట్టించుకున్నారు. అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి వాళ్ళు ఆ విధంగా డిజైన్ చేసుకున్నారు. చూశారు కదా, పైనుంచి పైన ఒక కలసం పెట్టుకొని ఈ విధంగా చేసుకున్నారు. దీని అంతటికి గోల్డెన్ షీట్ అయితే వేయించారండి. చూసారు కదా, అంటే రాగి షీట్ లాంటిదనమాట. మనకి సన్మైకా ఉంటుంది కదా, అందులో ఇది గోల్డెన్ సన్మైకా లాంటిదనమాట. ఇది కట్టి ఇంచుమించుగా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతోంది. అందుకే కొంచెం ఇప్పుడిప్పుడు పాడవుతోంది. ఈ మధ్య అంతా కూడా మా అమ్మగారు వాళ్ళు హైదరాబాద్కి, శ్రీకాకుళంకి వాటికి వస్తూ వెళ్తూ ఉన్నారు కదా, మరి అలాగా డోర్స్ క్లోజ్ చేసి ఉంచేయడం వాటి వల్ల కొంచెం పాడవుతుంది. సో ఇప్పుడు చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట మా అమ్మగారి పూజా రూము. మా అమ్మగారికి ఈ దేవుడు పూజ ఇలాంటివి చాలా ఎక్కువ ఇష్టం అనమాట. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు దేవుడి పూజ అది. ఇంకా చిన్న వయసులో ఉన్నప్పుడైతే చాలా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ చెయ్యలేరు కదా, కొంచెం తగ్గిందనే చెప్పుకోవాలి. ఇంకా చూడండి, మంచిగా టైల్స్ అవి మా అమ్మగారు అన్నీ కూడా వీటిని ఎంచుకొని వేయించుకున్న టైల్స్ అనమాట. మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ టైల్స్ నుంచి చూద్దాము. చూడండి, ఎంత అన్నీ కూడా మా అమ్మగారు ఇష్టంగా ఎంచుకొని వేయించుకున్నది. వెంకటేశ్వర స్వామి అంటే మా అమ్మగారికి చాలా ఇష్టం, అందుకే శంఖం చక్రం నామం కూడా కావాలని చెప్పి మరీ వేయించుకున్నారు. ఇలా మొత్తం చుట్టూరా అయితే చిన్న చిన్న టైల్స్ అమ్మవార్లవి, ఇంకా ఆవిడకి కావాల్సినవి ఏవో మొత్తం అన్నీ ఎంచుకొని ఈ విధంగా వేయించుకున్నారు. చూశారు కదా, సత్యనారాయణ స్వామి, త్రినాథ స్వామి, అమ్మవారు ఇంకా అందరూ ఉంటారు ఆల్మోస్ట్. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత పై దాకా కూడా వినాయకుడిని ముందుకు ఉండాలని చెప్పి ముందుకు వేయించుకున్నారు. మా అమ్మగారు వాళ్ళది వైజాగ్ కాబట్టి సింహాచలం స్వామిది కూడా వేయించుకున్నారు. అష్టలక్ష్ములు ఇలా అన్నీ కూడా వేయించుకున్నారు. చూశారు కదా. ఇంకా మధ్యలోకి అయితే పెద్ద టైల్గా లక్ష్మీదేవిని అయితే వేయించుకున్నారు. చూడండి ఎంత బాగుందో. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ ఇది మొత్తం చేయించుకున్నాం అనమాట. ఇంచుమించు హుదూద్ వచ్చిన టైం కన్నా ముందే ఈ వర్క్ అంతా అయింది మాది. అప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చింది కదా, ఆ టైంలో మేమైతే ఇంట్లోకి వచ్చాము. అంతకుముందే ఈ వర్క్ అంతా అయింది.
అప్పట్లో అయితే ఈ పూజా మందిరం చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి చూసి మళ్ళీ ఫోటోలు తీసుకొని వెళ్ళి చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చూడండి ఇక్కడ లక్ష్మీదేవి ఎంత బాగుందో కదా, చాలా ముద్దుగా చిన్న అమ్మవారు. ఇది రీసెంట్గా తీసుకున్నదే, ఇప్పుడు వస్తున్నవే కదా ఇవి, ఇవి రీసెంట్గా తీసుకున్నదే అనమాట. ఇంకా చూడండి ఇక్కడ విగ్రహాలు. ఒక విధంగా చెప్పాలంటే ఇవేంటో కొన్ని కొన్ని విగ్రహాలు నాకు కూడా డీటెయిల్గా తెలియవు. ఈ విగ్రహాలు ఎప్పటివనుకుంటున్నారు? ఇప్పటిప్పటివి కాదండి, మా నాన్నగారి అమ్మమ్మ అత్తగారి అనమాట. అంటే మా నాన్నగారి అమ్మమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ అత్తగారి విగ్రహాలు మా నాన్నగారి అమ్మమ్మ గారికి వచ్చాయి. మా నాన్నగారి అమ్మమ్మ గారేమో మా అమ్మగారికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మా నాయనమ్మ గారు కొంచెం అమాయకురాలు, ఆవిడకి పెద్దగా ఏం తెలియదు. అందుకు మా నా మా నాన్నగారి అమ్మమ్మ గారు ఉన్నంతకాలం ఆవిడ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మా అమ్మగారి చేతుల్లో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కలా చేసుకుంటున్నారు మా అమ్మగారు అయితే. చూడండి, వీటిని లక్కబుడ్లు అంటారు. ఇవి లక్ష్మీదేవి అంటామన్నమాట. ఇవి లక్కవి, అలాగే ఇత్తడివి కూడా ఉంటాయి. ఇవి వంశపారంపర్యంగానే వస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ వెంకటేశ్వర స్వామి, వినాయకుడు ఇలా విగ్రహాలు అనమాట. ఇవన్నీ చూసారు కదా ఎంత షైనీగా ఉన్నాయో. రోజు క్లీన్ చేసి చేసి అలా షైన్ వచ్చేసాయి అనమాట అవన్నీ, లక్ష్మీదేవి అన్నీ కూడా. కొన్ని రీసెంట్గా తీసుకుని ఉన్నాయి కానీ మ్యాక్సిమం అన్నీ కూడా పాతకాలం నాటివేనండి. ఇంకా ఈ సాయిబాబా అయితే షిరిడి వెళ్ళినప్పుడు ఒకసారి మా అమ్మగారు తీసుకున్నారనమాట. ఈ కుందుల్ని ఎప్పుడో కానీ ఒకసారి వాడతారు, పెద్ద పెద్ద పూజలు అవి ఉన్నప్పుడు, అందుకని అట్లా పక్కన పెట్టేశారు దాన్ని. ఇంకా ఈ శివయ్యకైతే రోజు అభిషేకం అనేది చేసుకుంటారు. రోజు అభిషేకం చేసుకొని మళ్ళీ ఆ నీటిని మార్చి ఇలా అన్నీ చేసుకుంటారు. చూడండి మొత్తం పూజా టూర్ అంతా. ఇక్కడ ఇదైతే పంచాయతనాలు, వీటిని కూడా ఒక పక్కన పెట్టుకున్నారు. ఇవి మేము కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్న గంగ గుళ్ళీలు, చుట్టూ ఉన్నవి. మధ్యలో ఉన్న మూడు గుళ్ళీలు మాత్రం పాతకాలం నాటివి, అవి కూడా ఒక పక్కన అయితే పెట్టుకున్నారు. నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇవి ముందుకు పెట్టుకున్నా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడు నేను. ఇవి కూడా పాతకాలం నాటివే. సో అందాక ముందుకైతే పెట్టుకున్నా పూజ చేసుకుంటున్నానని. ఏడో వారం అయితే మీకు డీటెయిల్గా ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తా, ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది. నేను అప్పటికి హైదరాబాద్ వెళ్ళిపోతా, ప్రస్తుతం శ్రీకాకుళంలో ఉన్నాను. సో ఈ వీడియో చేస్తే మనకి బాగుంటుంది కదా చా అని చెప్పి చేశానన్నమాట. ఇంకా నైవేద్యానికైతే ఇలా చిన్న చిన్న వెండి గిన్నెల్లోని వెండి గ్లాసుల్లోని పెడతారు. ఇది పూజ అయిపోయిన తర్వాత నేను తీసిన వీడియో, అందుకే దీపాలు అయితే ఏం లేవు. ఈ పక్కన అగరబత్తి స్టాండ్ ఇలా పెట్టుకున్నారనమాట, ఇక్కడ అగరబత్తి అవి పెట్టుకోవడానికి అని చెప్పేసి. మొత్తం మూడు దీపాలు పెట్టుకుంటారు మా అమ్మగారు. ఒకటి మామూలుగా దీపారాధన చేసి ఆ దీపారాధనతో మిగతా రెండు దీపాలని వెలిగిస్తారు, అందుకనమాట.
Puja room పక్కనే మడినీళ్ళు పట్టుకుందికి ఒక బిందె పెట్టుకున్నారు. అందులో ఎప్పుడు మడినీళ్ళు ఉంటాయి, అందులోంచి దేవుడికి అభిషేకానికి తీస్తారు. ఈ పక్కన స్టాండ్లో పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకొని ఆ స్టూల్ మీద కూర్చొని మా అమ్మగారు పూజ చేసుకుంటారు. నేనైతే ఏం సర్దలేదండి, ఎలా ఉన్నది అలాగే తీసి చూపించాను. ఏదో వీడియో కోసం అని చెప్పి నీట్గా సర్ది తీసిన వాళ్ళు చాలామంది ఉంటారు. నేనైతే అవేం చెయ్యలేదు, ఎలా ఉందో అలానే వీడియో తీశాను. చూసి ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కార్పెంటరీ వర్క్ అవుతున్నప్పుడే ఈ చెక్క సింహాసనం కూడా మా నాన్నగారు చేయించారండి. ఆ పక్కన రెండు కూడా ఇత్తడి సింహాసనాలు, అవి మాత్రం ఎప్పుడో వచ్చినవేను, మా పాతకాలం నాటివే. చెక్క సింహాసనాలు మాత్రం మా నాన్నగారు చేయించారు. ఈ మిగతా ఈ విగ్రహాలన్నీ కూడా ఆల్మోస్ట్ పాతకాలం నాటివేనండి. ఇవి ఇలా పెట్టుకుంటే బాగుంటుందని ఆ చెక్క సింహాసనం రెండు వైపులా రెండు స్టాండ్స్ లాగా మా నాన్నగారు చేయించారు అవి. ఈ విగ్రహాలన్నింటికీ కూడా ఇంచుమించు ఒక వందేళ్ళు పైబడే ఉంటుందండి. ఎంతో మహిమగలవి. ఎందుకంటే పాతకాలం నాటి నుంచి వచ్చినవి కదా, మా నాన్నగారి అమ్మమ్మ గారి అత్తగారి అనమాట. అంటే ఎన్నేళ్ళు ఇంచుమించుగా ఒక హండ్రెడ్ ఇయర్స్ పైనే ఉంటుంది. అప్పటి వాళ్ళు ఇంకా ఎక్కువ పూజలు చేసేవారు. చాలా మహిమ ఉన్న విగ్రహాలండి. ఎప్పుడు మా అమ్మగారు అయితే వీటికి అశ్రద్ధ చేయరు. రోజు కూడా పులగం వండి పెడతారు ప్రతిరోజు కూడాను. ఇదండి మా అమ్మగారి ఇంట్లో Pooja room tour మొత్తం మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.